జన్మాంతర సహస్రేణ తపో ధ్యాన సమాధిభిః, అనేక జన్మలు ఎత్తి తపస్సు ధ్యానము ఇవన్నీ చేస్తే తప్ప ఇక ద్వారకా నగరానికి బయలుదేరాడు. అనుకున్నాడు మనస్సులో, ఎంత గొప్ప మహాపతివ్రత నా భార్య. ఎందుకంటే భార్యకు అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా మనం కొనిపెడుతున్నప్పుడు, తీరుస్తున్నప్పుడు ఏ భార్య అయినా భర్తకు గౌరవించడం సహజమే. గంటల సమయం వేచి ఉండాలి, అంత త్వరగా అనుమతి దొరకదు, లభించదు. కానీ ఎవరి కుచేలుడు? ఆయన పేరు వినంగానే కృష్ణుడే స్వతహాగా నేరుగా స్వాగతం పలకడానికి వెళ్తున్నాడే, ఆయన ఎంత గొప్పవాడై ఉంటాడు అనుకుంటున్నారు. సరే లోపలికి వస్తాడు కదా చూద్దాంలే అనుకుంటున్నారు. కృష్ణుడు వెళ్ళాడు. వెళ్తే బయట కుచేలుడు ఆలోచించుకుంటూ ఉన్నాడు, ఏదో ఆశతో వచ్చాను ఇంత దూరం, భటులేమో అనుమతించట్లేదు, నా పేరు చెప్పండి అని పంపించాను, నాకు తెలియదు ఇంత జరిగిందని. ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే చాలా సమయం అయిపోయింది, ఎంతసేపు నిద్రపోయానేమో, ఇంకెంత దూరం నడవాలో ద్వారకా అంటే అని లేచి అలా దారిన పోతున్న వాళ్ళని చూసి, అయ్యా ద్వార ద్వారకా ఇంకెంత దూరం అని అడిగాడు. How far long? అప్పుడు వాళ్ళు అన్నారు, ఇంకెంత దూరం అయ్యా, ఇదే ద్వారకా అని చెప్పారు వాళ్ళు. నువ్వు ద్వారకా వచ్చేసావయ్యా, ఇదే ద్వారకా. అవి అనుకున్నాడు ఈయన కుచేలుడు, ఏంటి ఇదే ద్వారకా? నేను కాసేపే కదా నడిచాను నేను, ఇంత దగ్గర ద్వారకా, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే రోజు ఎదురుచుండేవాడు నేను. కానీ మరలా అనుకున్నాడు, ఏదో జరిగింది, ఏదో జరిగింది. సరే ద్వారకా అయితే వచ్చాను, చేరుకున్నాను, కానీ ఇక్కడ ద్వారకాధీశుణ్ణి దర్శించాలి కదా, ద్వారకానాథుడు, ఆయన మందిరం ఎక్కడ అడిగాడు. దాన్ని పోతున్న వాళ్ళని, అయ్యా ద్వారకాధీశుడైన కృష్ణ పరమాత్మ, కృష్ణుడి యొక్క రాజభవనం ఎక్కడ, ఇంతకన్నా నాకు కావలసింది ఏముంది? ఐశ్వర్యం అయితే నాకు లేకపోవచ్చు, కానీ ఐశ్వర్యాలకే ఐశ్వర్యమైనటువంటి సకల సుగుణాలమైనటువంటి భార్య నాకు ప్రసాదించినావు అని అనుకుంటూ ఇక అటుకులు మూట పట్టుకుని బయలుదేరాడు. బయలుదేరి ఇక బయటకు వచ్చాడు. వెళ్ళొస్తానన్నాడు. వెళ్ళి రండి అన్నది.
నడుచుకుని పోతా ఉంటే భార్య బయట చూసిందట. చూస్తే అది మంచి మిట్ట మధ్యాహ్నం వేళ, పైగా అది గ్రీష్మ ఋతువు మే నెల. అప్పుడు సూర్య భగవాను చూసి ఆ తల్లి అన్నది, హే భగవాన్, నా భర్త ఇప్పటికే చాలా రోజులుగా తిండి లేదు, బక్క చిక్కిపోయి ఉన్నాడు, కుసించిపోయి ఉన్నాడు, సరిగ్గా నిలబడలేడు, ఒక చేత కర్ర పట్టుకుని వంగి కర్ర సహాయంతో నడుస్తూ ఉంటాడు పాపం. అటువంటి నా భర్త నువ్వు ఇలా ఎండ కురుగుతుంటే ఎట్లా నడిచిపోతాడు, కాస్త అనుగ్రహించరాదే అని అనంగానే వెంటనే సూర్య భగవానుడట చల్లటి వాతావరణాన్ని ప్రసాదించాడు. చల్లటి వాతావరణం అంటే సాధ్వి అంటే పతివ్రతమ్మ తల్లులు, స్త్రీమూర్తులు ఏది పలికితే ప్రకృతి అది పాటిస్తూ ఉంటుంది, అది పాటిస్తూ ఉంది. ఆ స్త్రీకి ఆసక్తి ఉంటుంది. ఆ తల్లి అలా పలకగానే సూర్యుడు పాటించాడు, చల్లటి వాతావరణాన్ని ఇచ్చేసాడట. నడుచుకుని పోతూ ఉన్నాడు కుచేలుడు. కొంత దూరం నడిచాడు, అలసిపోయాడు. ఎండైతే లేదు, చల్లగైతే సూర్యుడు అనుగ్రహించాడు, కానీ కడుపులో ఏం లేదు కదా. కాస్త దూరం నడిచిన తర్వాత అలసిపోయి కాస్త ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరి తర్వాత మరలా బయలుదేరదాం అనుకున్నాడు. చెట్టు కింద కూర్చున్నాడు. చల్లటి గాలి వీస్తూ ఉంది. కూర్చున్నవాడు కాస్త నిద్రలోకి జారుకున్నాడు. కూర్చున్నవాడు కాస్త నిద్రలోకి జారుకున్నాడు. వెంటనే కృష్ణ పరమాత్మ అక్కడ చూశారు. భగవంతుడు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాడు, నా కోసం ఒక్క అడుగు నువ్వు ముందుకు వేసి వస్తే నీకోసం నేను మిగిలిన అడుగులు ముందుకు వేస్తానంటాడు. భగవంతునికి మనకి వంద అడుగులు దూరం అనుకోండి, ఒక్క అడుగు మనం వేస్తే చాలట, మిగిలిన తొంభై తొమ్మిది అడుగులు ఆయనే వేసి మన దగ్గరకు వస్తుంది. కాబట్టి అక్కడ స్వామి చూశాడు, నా భక్తుడు నా కోసం బయలుదేరాడు కాబట్టి నేనే రప్పించుకుంటాను. అందుకే కొన్ని మనం మంచి కార్యక్రమాలు ప్రారంభిస్తే మనం ప్రారంభిస్తే చాలు, అది తనే పూర్తి చేసుకుంటాడు భగవంతుడే. కాబట్టి కుచేలుడు ఇక్కడ ప్రారంభించాడు, కృష్ణుడు పూర్తి చేశాడు. ఎలా? గరుత్మంతుని పంపించాడు. గరుత్మంత వెళ్ళు, నా భక్తుడు బయలుదేరాడే, చెట్టు కింద నిద్రపోతా ఉన్నాడు, పాపం అంత దూరం నడవలేడు, పైగా ఆయన తిండి లేదు, నీరసంగా ఉన్నాడు, తీసుకుని వచ్చేసాను. కానీ నువ్వు తీసుకుని వచ్చేసే విషయం తనకు తెలియకూడదు, అలా తీసుకొచ్చేసి. భగవత్ అనుగ్రహం కూడా అలా ఉంటుంది. సరే, గరుత్మంతుడు బయలుదేరాడు. వాయు వేగంతో వెళ్ళి ఆ చెట్టు కింద ఉన్నటువంటి కుచేలుని తన వీపు మీద పెట్టుకుని తనకు నిద్ర భంగం లేకుండా అలా రెక్కలు వీస్తూ తీసుకొచ్చాడు ద్వారక నగరాన్ని. అప్పుడు ద్వారక పొలిమేరల్లో అలాంటి చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర నెమ్మది కూర్చోబెట్టి గరుత్మంతుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు కళ్ళు తెరిచి చూశాడు ఈయన.